మహంకాళి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. మద్యం మత్తులో జరిగిన ఘర్షణలో శివ అనే వ్యక్తి గుర్తు తెలియని వ్యక్తిపై బండరాయితో మోది కర్రతో కొట్టి హతమార్చినట్లు పోలీసులు తెలిపారు. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు మరణించిన వ్యక్తి గురించి ఆధారాలు లభించలేదని తెలిపారు. ఈస్ట్ మారేడుపల్లికి చెందిన శివ అనే వ్యక్తి జానీ వైన్స్ వద్ద మద్యం మత్తులో గుర్తు తెలియని వ్యక్తితో గొడవ పడినట్లు పోలీసులు తెలిపారు. గొడవ అనంతరం ఆగ్రహానికి లోనైన శివ తనతో గొడవ పడిన వ్యక్తిని హతమార్చాలని భావించి జేకే ఫర్నిచర్స్ వద్ద పడుకుని ఉన్న అతనిపై బండరాయితో మోదీ హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. హత్య చేసిన అనంతరం మల్కాజ్గిరిలో సాయిబాబా దేవాలయంలో రెండు సింహద్వార విగ్రహాలను అపహరించినట్లు పోలీసులు వెల్లడించారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న మహంకాళి పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడిని గుర్తించి అరెస్ట్ చేసినట్లు తెలిపారు. శివపై గతంలో తుకారం గేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు దొంగతనం కేసులు కూడా ఉన్నట్లు గుర్తించారు. దేవాలయాలలో దొంగతనాలను ప్రవృత్తిగా మార్చుకుని శివ కాలం వెల్లదీస్తున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుడి నుండి సాయిబాబా దేవాలయంలో దొంగలించిన రెండు సింహద్వారాలను స్వాధీనం చేసుకున్నారు.
మే పద్దెనిమిది ఉదయము డయల్ హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. జేకే ఫర్నిచర్ మంజూర్ థియేటర్ పక్క గల్లీలో ఒక అన్నోన్ డెడ్ బాడీ, యాభై నుంచి యాభై సంవత్స సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి చనిపోయి ఉన్నాడు రక్తం మడుగులో అని చెప్పి సమాచారం రాగానే మా బీసీ వాళ్ళు పోయినారు, చూసినారు, వెరిఫై చేసినారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తిని గుర్తు తెలియని వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి సాక్ష్య ఆధారాలను బట్టి, సీసీ ఫుటేజ్ వివరాలను బట్టి ఒక కట్టెతోటి మరియు రాయితోటి, బండరాయితోటి మోది గుద్దినట్టుగా అక్కడ పక్కన అవన్నీ ఉన్నాయి. వాటి వివరాల ప్రకారం వాళ్ళతో మన యొక్క బీసీ వాళ్ళతోటి కంప్లైంట్ తీసుకొని ప్రసాద్ డివి గారు మహంకాళి ఎఫ్ఐఆర్ నమోదు చేసి తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎంక్వైరీ చేయగా సీసీ ఫుటేజీల ఆధారంగా మనకు తెలిసిన వివరాల ప్రకారం ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో నిందితుణ్ణి అయినటువంటి శివ ఎలియాస్ దొంగ శివ ఈస్ట్ మారేడుపల్లికి చెందిన వ్యక్తిని అప్రహెన్షన్ తీసుకొని ఇంట్రాగేషన్ చేయగా అతని నేరాన్ని ఒప్పుకుంటూ ఏదైతే పదిహేను పదిహేడో తారీఖు రోజు ఈవినింగ్ అందాజ తొమ్మిది గంటల సమయం తర్వాత అతను ఈస్ట్ మారేడుపల్లిలో అతని ఇంటి నుంచి బయలుదేరి తాజ్ ట్రై స్టార్ హోటల్ దగ్గరికి వచ్చిన తర్వాత అతను పని గురించి అక్కడ ఇక్కడ వెతక ఎక్కడ పని దొరకపోవడంతో అతను జానీ వైస్ ప్యారడైజ్ సెంటర్కి వెళ్ళి అక్కడ కూర్చొని మందాగి రిటర్న్ వస్తూ వస్తూ అతను మళ్ళీ రివేరా వైన్స్ దగ్గర మందు తాగే కాడ అక్కడ కొంతమంది ఒక ఇద్దరు వ్యక్తులతో గొడవ జరిగింది. ఆ గొడవ జరిగిన తర్వాత అతను మళ్ళీ వెనక్కి పోయి ఎవరైతే ఈ గొడవ జరిగిన వ్యక్తులు వచ్చి ఆ పక్క ఒకటి మందు థియేటర్ గల్లీలో జేకే ఫర్నిచర్ దగ్గర పడుకుంటే ఇతను వచ్చి సడన్గా తొస్తు కట్టే మరియు రాయి తీసుకొని వచ్చి పడుకున్న వ్యక్తిని చంపడం జరిగింది. తర్వాత అతను చంపిన తర్వాత మళ్ళీ అతను సికింద్రాబాద్లోని మన మల్కాజిగిరి దగ్గర వెళ్ళి అక్కడ కూడా సాయిబాబా గుడిలో దొంగతనం చేయడం జరిగింది. అదే రోజు ఏదైతే పద్దెనిమిదో తారీఖు రోజు ఉదయం పూట అక్కడ దొంగతనం చేయడం జరిగింది. ఆ నుంచి వచ్చి ఇంటి దగ్గర ఉన్నాడు. అయితే మనకి ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా అతని యొక్క వివరాలను సేకరించిన తర్వాత మా యొక్క ఇన్స్పెక్టర్ పరశురామ్ మరియు అదేవిధంగా ప్రసాద్ మరియు అతని క్రైమ్ బృందము మరియు ఇందులో మూడు భాగాలుగా విభజించి మూడు టీములుగా విభజించి వాళ్ళందరం చేస్తే ఈ పరిశోధనలో భాగంగా ఆయన పట్టుకోవడం జరిగింది. ఫర్దర్గా జ్యుడిషియల్ రిమాండ్ కోసం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇతని మీద ఇంతకు ముందు కూడా తుకారాం గేట్లో పిఎస్ పరిధిలో రెండు దొంగతనం కేసులు ఉన్నాయి టెంపుల్వి. ఇప్పుడు మల్కాజిగిరిలో కూడా ఒక టెంపుల్ దొంగతనం చేయడం జరిగింది. ఇతడు స్వాభావికంగా నేర ప్రవృత్తి కలిగిన వాడు. ఇంట్లో కూడా వాళ్ళ అమ్మని ఈ విధంగానే కొట్టి గాయపరచడం జరిగింది. అదేవిధంగా భార్యను కూడా కొట్టి గాయపరచడం జరిగింది. ఇతని స్వగ్రామము ఇక్కడైనా కూడా అతని యొక్క భార్యది స్వగ్రామము నారాయణఖేడ్ మండల్, నారాయణఖేడ్ జిల్లా, నారాయణఖేడ్, నారాయణపూర్. తర్వాత ఈ డిసీజ్డ్ యొక్క వివరాలు ఇంకా తెలియరాలేదు. అక్యూజ్డ్ మాత్రం సీసీ ఫుటేజ్ ఆధారంగా ఐడెంటిఫై చేసి అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ యొక్క గుర్తు తెలియని వ్యక్తి గుర్తు తెలియని మనుషులు చంపిన కేసును డిటెక్ట్ చేసినటువంటి మహంకాళి పోలీసులకు మరియు ఈ టీం ఇందులో బృందంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా డీసీపీ అడిషనల్ డీసీపీ గారి నార్త్ జోన్ గారు మరియు డీసీపీ నార్త్ జోన్ రేష్మిక పరిమాల్ మేడం యొక్క ఆదేశం ప్రకారం వాళ్ళకు సరైన రివార్డు ఇవ్వటం జరుగుతుంది.
సార్, ఇప్పుడు నిందితుడు ఇప్పుడు మొదటిసారి
నిందితుడు మొదటిసారిగా మనం ఇప్పుడు సీసీ ఫుటేజ్ ఆధారంగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతని మీద ఇంకా వేరే కేసులు ఉన్నాయి కాబట్టి అతను కన్ఫెస్ చేసినాడు. అందులో కూడా ఇప్పుడు ఫర్దర్గా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఎందుకోసం చేశాడు ఈ మర్డర్?
ఆ తాగిన దగ్గర గొడవ జరిగింది. ఆ గొడవలో భాగంగా అతను సడన్గా ఆ తాగిన మత్తులో చంపడం జరిగింది.
ఇది ఒక్కటేనా, ఇంకేమన్నా మర్డర్ ఇట్లా చేశారు?
ఇదొకటే మర్డర్ కేసు మనకు వెలుగులోకి వచ్చింది.
దొంగతనం జరిగింది కదా సార్, అక్కడ ఏం దొంగతనం చేసారు?
ఇవి విగ్రహాలు రెండు కూడా సాయిబాబా గుడి మల్కాజిగిరిలో దొంగతనం చేయడం జరిగింది.